ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో ఓ చెల్లి రెగ్యులర్గా మన లైవ్ చూస్తుంది తను ప్రెగ్నెంట్ అవటాన్ని బట్టి ఉపవాస ప్రార్థనలకు రాలేకపోయింది వాళ్ళ భర్త వచ్చారు ఆయన రైల్వే డిపార్ట్మెంట్లో ఐఆర్ఎస్ ఆఫీసర్ మెట్టుగా సహోదరుడు ఉపవాస ప్రార్థనలకు వచ్చాడు ఐఆర్ఎస్ ఆఫీసర్ అయి ఉండి ఒకరోజు ఆ చెల్లి దైవ సౌకర్యాలకు ఫోన్ చేసింది నేను మాట్లాడాను ఆ చెల్లి ఏడుస్తా ఏముందో తెలుసా అనయా ఈ ఉపవాస ప్రార్థనలో దేవుని మహా గొప్ప కృపను బట్టి రోజుకొచ్చి పది గంటలు నేను ప్రార్థనలు గడుపుతున్నాను అన్నయ్య అంత భాగ్యం దేవుడు నాకు అన్నయ్య ఈలోపు సావుకరు అమ్మా నువ్వు ప్రెగ్నెంట్ కదమ్మా అవునక్క ఒక్క పూటే భోజనం చేసి రెండు పోట్ల ఉపవాసం ఉంటున్నా అమ్మా నువ్వు ప్రెగ్నెంట్ అమ్మా ఇప్పుడు తినాలి కదంటే నా కడుపులో ఉన్న బిడ్డ కూడా ఉపవాసం ఉండాలి అన్నయ్య అరే కడుపులో పిండం ఎదగాలి కదమ్మా దేవుడే ఎదిగింపజేస్తారన్నా ఒక పూట కడుపు నిండా భోజనం చేస్తానన్నా అన్నయ రోజుకొచ్చి పది గంటలు ప్రార్థన చేస్తున్నా అని చెప్పి ముగింపులో ఏముందో తెలుసా అనయా ఎనిమిది నెలల గర్భవతి అయిన నేను ఈ పది గంటల్లో మూడు గంటలు నిలువు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తాను అనయ్య నిలువు మోకాళ్ళ మీద ఉండి ఏ పిచ్చిదానివా మంచిదానివా నిండు గర్భిణి వై ఎనిమిదో నెల పెట్టుకుని ఎట్లా నువ్వు మోకరిస్తావు గర్భంలో ఉన్న శిష్యువేమైపోతామో గర్భంలో ఉన్న శిష్యువేమైపోతాడేమో కొంతమంది అన్నారు కానీ రోజుకొచ్చి ఉపవాస ప్రార్థనలో పది గంటలు దేవుని సన్నిధిలో గడపాలని ఈ పది గంటల ప్రార్థనలో రోజుకొచ్చి మూడు గంటలు నిలువ మోకాల మీద ఉండి అది చిన్న మోకాలు కాదు నిలువు మోకాల మీద ఉండి రోజుకొచ్చి మూడు గంటలు ప్రార్థన చేస్తున్నాను అన్నయ్య నేను ఆ తల్లి సజీవురాలి కదా సజీవులు ఎక్కడుంటారో సజీవుడైన దేవుడు అక్కడ సంచరించటం ప్రారంభిస్తాడు అయా నా వైపు చూడండి ఎక్కడ సమయాన్ని గడుపుతున్నావు సీరియల్ దగ్గర నీతో దేవుడు మాట్లాడుతున్నాడు సినిమాల దగ్గర నీతో దేవుడు మాట్లాడుతున్నాడు ఫోన్ దగ్గర నీతో దేవుడు మాట్లాడుతున్నాడు వాళ్ళతో వీళ్ళతో చాటింగ్ చేస్తూ పోసుకోలు మాటలు మాట్లాడే స్థలంలో ఒకవేళ నీ సమయాన్ని గడుపుతున్నావా ఒకవేళ పిల్లలు ఇచ్చిన తర్వాత పిల్లలు పిల్లలు పిల్లలని వాళ్ళ స్నానాలు వంటలు వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ ప్రార్థన మర్చిపోయావా నేను చెప్పబోయే మాట ఒకవేళ మీకు బాధ అనిపించవచ్చు పిల్లలు పిల్లలని దేవుని పిల్లల్ని ఇచ్చినందుకు దేవుడు బాధపడతాడు జాగ్రత్త ఉద్యోగం ఉద్యోగం అని ఉద్యోగం కొరకు పరిగెత్తి దేవుని సన్నిధిలో నీకు ప్రార్థన లేకపోతే ఉద్యోగం ఇచ్చిన దేవుడు దుఃఖపడతాడు జాగ్రత్త ఉద్యోగం స్థితి పిల్లలు ఆత్మీయస్థితి ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తే సజీవులున్న ఆ స్థలాలలో దేవుడు మహాగణకార్యాలు జరిగిస్తాడు